నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంద్రియ సత్య వర్ణనంలో 4 ఆర్య సత్యాల గురించి చెప్పుకుంటూ నిన్నటి వరకు దుఃఖము, దుఃఖ సముదయం వరకు పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం దుఃఖ నిరోధ వర్ణనం. దుఃఖ నిరోధ వర్ణనంలో యో తస్సా ఏవ తన్హాయ మొదలైన విధంగా సముదయ నిరోధ వర్ణనము ఆరంభింపబడింది. అంటే పాలీలో ఈ విధంగా ఆరంభింపబడింది అని చెప్తున్నాడు. ఇలా ఎందుకు చేయబడింది? సముదయ నిరోధం వలన దుఃఖ నిరోధం కలుగుతుంది అని తెలపడానికి. అలా ఎందుకు చెప్పబడింది అంటే సముదయాన్ని నిరోధిస్తే దుఃఖము నిరోధింపబడుతుంది అని చెప్పడానికి. సముదయము అంటే దుఃఖము ఎందువల్ల కలుగుతున్నది అంటే తృష్ణ వల్ల కలుగుతున్నది. ఆ తృష్ణను నిరోధించితే దుఃఖము నిరోధింపబడుతుంది అని తెలపడానికి. ఎందుకనగా సముదయ నిరోధం ఒక్కదాని వల్లనే దుఃఖ నిరోధం సాధ్యమవుతుంది. ఇందుకు ఇతర మార్గమేమీ లేదు. అందుకే పాలీలో కూడా రోగం లేని దృఢమైన వృక్షాన్ని మొదలంట నరికినా మళ్ళీ పెరుగునట్లుగా తృష్ణా సంస్కారాలు నశింపకపోవటం వలన ఈ సాంసారిక దుఃఖము మరలా మరలా కలుగుతూనే ఉంటుంది. ఒక దృఢమైన వృక్షాన్ని మొదటికి నరికినా మళ్ళీ అది చిగురించి పెరుగుతుంది. అదేవిధంగా ఈ తృష్ణా సంస్కారాలు ఉన్నంత వరకు ఈ సాంసారిక దుఃఖము మళ్ళీ మళ్ళీ కలుగుతూనే ఉంటుంది అని భగవానుడు ధమ్మపదంలో బోధించిండు. ఇలా సముదయ నిరోధం వల్లనే దుఃఖ నిరోధం కలగడానికి వీలవుతుంది కనుక భగవానుడు దుఃఖ నిరోధాన్ని బోధిస్తూ సముదయ నిరోధమే అందుకు ఉపాయము అని తెలిపినాడు. తథాగతుడు సింహస్వభావము కలవాడు. సింహము తనకు తగిలిన ఆయుధాన్ని వెంబడించదు, కానీ ఆయుధాన్ని విసరిన వానిని వెంబడిస్తుంది. తథాగతుడు కూడా ఫలితాన్ని కాక కారణాన్ని చూస్తాడు.
వాచ్యార్థం ఇది తస్సా ఏవ తన్హాయ అంటే ఆ పునర్భవాన్ని కలిగించే తృష్ణ యొక్క, అనగా కామతృష్ణ మొదలుగా వర్ణించబడిన తృష్ణ యొక్క విరాగో అంటే విరాగం, విరాగమే దానికి మార్గము అని. ఎందుకంటే పాలీలో విరాగంతో విముక్తి కలుగుతుంది అని చెప్పబడింది. అందువల్ల విరాగము మార్గము అని. విరాగం లేకుండా ఎవడు విముక్తిని పొందలేడు. ఇంద్రియ సుఖాల పట్ల ఉండేటువంటి రాగాన్ని తొలగించుకున్నప్పుడే విముక్తి కలుగుతుంది. ఆ రాగం తొలగిపోవటమే విరాగం అంటే, రాగం లేకపోవటమే విరాగం. ఆ విరాగము నిరోధం వలన కలుగుతుంది కనుక విరాగ నిరోధము అనబడుతుంది. చిత్త ప్రవృత్తుల నిరోధం వల్ల సంపూర్ణంగా కలిగే విరాగ నిరోధమే అశేష విరాగ నిరోధము అనబడుతుంది. ఈ చిత్త ప్రవృత్తులు, ఆ చిత్తంలో ఉండేటువంటి వివిధ ప్రవృత్తులు లేదా మలినాలను నిరోధించటం వల్ల సంపూర్ణంగా కలిగే విరాగ నిరోధమే అశేష విరాగ నిరోధం అనబడుతుంది. అంటే ఇంకా ఏమీ మిగలకుండా చిత్తమలినాల్ని సంపూర్ణంగా నిరోధించటము అనబడుతుంది. లేదా తొలగిపోవటాన్ని విరాగం అంటారు కనుక సంపూర్ణంగా నిరోధము, ఇటువంటి ప్రణాళిక కూడా ఇక్కడ కనిపిస్తుంది. సాధారణంగా ఈ శబ్దాలన్నీ నిర్వాణానికి పర్యాయాలే, నిర్వాణానికి బదులుగా ఉపయోగింపబడేవే. ఏవి అంటే ఈ విరాగము, నిరోధము ఇటువంటివి. పరమార్థాన్ని బట్టి దుఃఖ నిరోధ ఆర్య సత్యమే నిర్వాణము అనబడుతుంది. పరమార్థాన్ని బట్టి దుఃఖ నిరోధ ఆర్య సత్యమే నిర్వాణము అనబడుతుంది. ఎందుకంటే దుఃఖాన్ని నిరోధించితే ఉండేది నిర్వాణమే కదా. ఎందుకనగా ఆ నిరోధాన్ని ఆశ్రయించటం వలన తృష్ణ తొలగి నిర్వాణాన్ని పొందుతాడు కనుకనే అది విరాగము లేదా నిరోధము అనబడుతుంది. ఇంకా ఆ నిరోధాన్ని పొందటం వల్ల ఆ తృష్ణను త్యజించటం మొదలైనవి సాధ్యమవుతాయి. అదేవిధంగా కామగుణాల ఆలయాలలో ఇక్కడ ఒక్క ఆలయం కూడా లేదు. ఆలయం అంటే ఇక్కడ నివాసము అని. కామగుణాలకు నివాసమైంది ఒకటి కూడా ఇక్కడ లేదు. అందువలన ఈ త్యాగము ప్రతినిస్సర్గముక్తి అనాలయము అనబడుతుంది. అవి పూర్తిగా ఇక్కడ తొలగిపోతాయి కాబట్టి, ఉండకుండా అవుతాయి కాబట్టి అది అనాలయము అనబడుతుంది.
అంటే కామగుణాలకు ఇక ఏమాత్రము అక్కడ అవకాశం లేదు అని. ఈ నిరోధము శాంతి లక్షణము కలది. అచ్యుతి లేదా ఓదార్పునివ్వటం దీని పని. అచ్యుతి అంటే నిరోధాన్ని పొందినవాడు మళ్ళీ జారిపోవటం ఉండదు, జారిపోయి ఇంకొకసారి తల్లి గర్భంలోకి పోవటం అనేటువంటిది ఉండదు. అందువల్ల అచ్యుతి, ఇది ఓదార్పునిస్తుంది. ఈ కల్పాల తరబడి అనుభవిస్తూ వచ్చినటువంటి సంసార దుఃఖం నుంచి ఇది ఓదార్పును ఇస్తుంది. అనిమిత్తత లేదా నిష్ప్రపంచ జ్ఞానం వలన ఇది తెలియబడుతుంది. ఏ నిమిత్తము లేకపోవటము లేదా ప్రపంచము లేకపోవటం వలన ఇది తెలియబడుతుంది. నిర్వాణ కథనం. శంక అంటే ఒక అనుమానం లేవదీస్తున్నాడు. కుందేటి కొమ్ముల దొరికేది కాకపోవటం వలన నిర్వాణాన్ని కూడా లేదనవచ్చునా? అంటే కుందేటి కొమ్ముల దొరికి, కుందేటికి కొమ్ము ఎక్కడ దొరుకుతుంది? కుందేటి కొమ్ములు ఉండవు కాబట్టి కుందేటి కొమ్ము దొరకటము అసాధ్యం. ఆ విధంగా నిర్వాణం కూడా లేనటువంటిదేనా అనేది ఒక అనుమానం. సమాధానము కాదు. ఉపాయం వలన ఆ నిర్వాణాన్ని పొందటము సాధ్యమే. ఎందుకనగా అందుకు తగిన సాధనాలు అనబడే ఉపాయంతో చిత్త పరిజ్ఞానం వలన ఇతరుల యొక్క లోకోత్తర చిత్తాన్ని తెలుసుకోవటంలాగా అది అన్ని విధాలా దొరికేదే. ఉపాయం వలన ఆ నిర్వాణాన్ని పొందడం సాధ్యమే. అందువల్ల అది కుందేటి కొమ్ము కాదు. ఎందుకంటే అందుకు తగిన సాధనాలు అనబడే ఉపాయంతో, ఆ ఉపాయం ఏది? అదే మార్గము. దుఃఖ నిరోధగామిని ప్రతిపదము ఉన్నది కదా, అదే ఆ ఉపాయం. ఇంకా పరచిత్త జ్ఞానం వలన ఇతరుల యొక్క లోకోత్తర చిత్తాన్ని తెలుసుకోవటంలాగా అది అన్ని విధాలా దొరికేదే. అంటే ఒక సామాన్యుడు పుతుజ్జనుడు అర్హంతుని యొక్క స్థితిని, అర్హంతుని యొక్క చిత్తాన్ని తెలుసుకోలేడు. కానీ అంత మాత్రాన నిర్వాణాన్ని లేదు అని అనకూడదు. మూర్ఖజనులు పొందజాలనంత మాత్రాన దానిని లేదు అనటము సరి అయినది కాదు. అంతేగాక నిర్వాణము అసలు లేదు అని కూడా అనకూడదు. ఎందుకనగా అప్పుడు ధార్మిక ఆచరణమంతా వ్యర్థమవుతుంది. నిర్వాణం లేనప్పుడు సమ్యక్ దృష్టిని ఎదుట ఉంచుకొని శీల, సమాధి, ప్రజ్ఞ అనే మూడు స్కందాలలో ఇమర్చబడి చెప్పిన ఆచరణ అంతా నిష్ప్రయోజనం అవుతుంది. ఇది నిర్వాణానికి చేరుస్తుంది కనుక ఈ ఆచరణను నిరుపయోగము అనజాలము. ఒకవేళ ఈ ఆచరణతో పాపులందరూ ఒకనాటికి లేకుండా పోతే అప్పుడు ఈ మార్గము ఉపయోగం లేనిది అవుతుందా? అంటే ఇక్కడ ఇందులో చెప్పబడ్డటువంటి నడవడికతో చెడ్డ కర్మలు చేసిన వాళ్ళు చేసేవాళ్ళు ఎవరూ లేకుండా పోతే, అందరూ శీలవంతులైతే, అందరూ నిర్వాణ ప్రాప్తిని పొందితే అప్పుడు మార్గము ఉపయోగం లేనిది అవుతుందా అంటే కూడా అవును అనజాలము. ఎందుకనగా భూత భవిష్యత్తులలోనూ పాపులు ఉండకపోవటం అంటూ ఉండదు. వర్తమానంలోనైనా ఈ ఆచరణ ద్వారా వారు లేకుండా పోతారా అంటే అది కూడా జరిగేది కాదు. ఎందుకనగా వర్తమానంలో వారు లేకుండా పోవటం అసంభవం కనుక. ఎందుకంటే వర్తమానంలో కూడా లోకంలో ఉన్న ప్రాణులందరూ సన్మార్గంలోకి వచ్చి నిర్వాణాన్ని పొందటము అసంభవం కనుక, వర్తమానం అభావంలో లేదు కనుక. వర్తమానం అనేది లేకపోవటం కాదు, అది ఉన్నది. వర్తమానము స్కందాన్ని ఆశ్రయించిన మార్గక్షణము సోపాధిశేష ధాతువును పొందటంతో అభావదోషం కలగటం వలన అని కూడా కాదు. అప్పుడు క్లేశాలకు వర్తమానం లేకపోవటం వలన అభావదోషం లేదా? అప్పుడిక ఆర్యమార్గము నిష్ప్రయోజనం కావటం వలన దాని నిరర్థక రుజువవుతుంది. అలా జరిగినప్పుడు ఆర్యమార్గ క్షణానికి ముందు కూడా క్లేశాలు ఉండవు. ఈ విధంగా ఆర్యమార్గం నిరుపయోగం అవుతుంది. అందువలన ఇలా పలకటము అకారణము. అంటే నిర్వాణం అనేటువంటిది ఉన్నది, దాన్ని లేదు అనరాదు అనేదే దీని అంతటికీ సారాంశం. రాగక్షయాన్ని నిర్వాణం అంటారా అనేది ఇంకొక ప్రశ్న. ఆయుష్మాన్ ఈ రాగక్షయము మొదలైన పాలీ వచనాలతో క్షయాన్ని నిర్వాణం అనుకోవచ్చునా అంటే అనుకోకూడదు. అర్హతులకు కూడా రాగక్షయం కలగటం వలన అతివ్యాప్తి దోషం అవుతుంది. అంటే రాగక్షయము కలగటము నిర్వాణము అనుకోవచ్చునా అన్నదాన్ని వివరిస్తూ ఇంకా ఇట్లా అంటున్నాడు. వారు కూడా ఆయుష్మాన్ ఈ రాగం యొక్క నాశనము మొదలైన వాటిచే తెలుపబడినారు. ఇంకా నిర్వాణము స్వల్పకాలికం కావటం అనే దోషం కలుగుతుంది. అంటే అర్హంతులకు కూడా రాగం ఉంటుందా? ఒకవేళ అర్హంతులకు కూడా రాగం ఉన్నట్టయితే ఆ నిర్వాణము, రాగం ఉన్నప్పుడు నిర్వాణం తొలగిపోతుంది కదా, అందువల్ల అది స్వల్పకాలికము తాత్కాలికం అనే దోషము కలుగుతుంది. ఎందుకనగా ఇలా జరిగినప్పుడు నిర్వాణము స్వల్పకాలికంగా సంస్కృత లక్షణంగా సమ్యక్ వ్యాయామాల అవసరం లేకుండానే పొందబడవచ్చును. అట్లే సంస్కృత లక్షణం వల్లనే, సంస్కృతం అంటే కృత్రిమము అని ఇక్కడ కలిగేదై రాగాగ్నితో ప్రజ్వలితం అవుతుంది. ప్రజ్వలించేది దుఃఖం అనబడుతుంది. ఒకవేళ నశించేది కావటం వలన మరలా కలగదు కనుక అప్పుడు నిర్వాణంలో దోషం ఉండదు కదా అంటే అలా కూడా అనజాలము. ఎందుకనగా ఇది నిర్వాణంలో వలె ఏ దోషము లేని నాశనం కాదు. ఒకవేళ అటువంటి నాశనము జరిగినప్పటికీ పైన చెప్పబడినటువంటి దోషం లేకపోవటం వలన, అలాగే ఆర్యమార్గ నిర్వాణ భావం ప్రాప్తించటం వలన కూడా మీరు ఇలా అనజాలరు. ఎందుకనగా ఆర్యమార్గం దోషాలను నశింపజేస్తుంది, అందువలననే అది క్షయము అనబడుతుంది. అందులకు కారణము ఇది. చెప్పబడిన క్షయము కలిగిన తర్వాత మరల దోషాలు కలుగవు. ఈ రాగక్షయాన్ని కూడా నిర్వాణము అనుకోకూడదు అని చెప్తూ ఉన్నాడు. ఈ పేర అంతటికి సారాంశం అది ఒకటే. నిర్వాణము కుందేటి కొమ్ము కాదు, లేనిది కాదు. అదేవిధంగా రాగక్షయమే నిర్వాణం కాదు అని భావం. అనుత్పత్తి నిరోధము క్షయానికి ఆధారము. అందువలన అవి ఔపచారికంగా అంటే వ్యవహారికంగా దేనికి ఆధారం అవుతాయో వాటికి క్షయము అని చెప్పబడుతుంది. స్వరూపంతో కూడా ఎందుకు చెప్పబడదు? ఎందుకనగా అది అతి సూక్ష్మంగా ఉంటుంది. భగవానునకు ధర్మచక్ర ప్రవర్తనానికి ముందు కొన్ని క్షణాల వరకు అనుత్సాహం కలగటం వలన కూడా దాని అతి సూక్ష్మత రుజువవుతుంది. రెండవ దానిని ఆర్యచక్షువుతో మాత్రమే చూడటం వీలవుతుంది. దీని వలన కూడా దాని అతి సూక్ష్మత రుజువవుతుంది. ఆ నిర్వాణము ఎటువంటిది? ఆ నిర్వాణము మార్గ సమన్వితుడైన అంటే మార్గాన్ని కలిగినటువంటి అర్హంతుని వలన మాత్రమే పొందబడటం వలన అసాధారణమైనటువంటిది. పూర్వకోటి లేకపోవటం వలన పుట్టనిది. మార్గం ఉండటం వలన భావం నుండి పుట్టటం లేదా అంటే లేదు, మార్గం నుండి పుట్టదు, మార్గంతో పొందబడుతుంది. అంటే ఈ అష్టాంగ మార్గం ఉన్నది కదా, ఈ మార్గం నుంచే నిర్వాణం పుడుతుందా అంటే కాదు, మార్గం చేత నిర్వాణం పొందబడుతుంది. ఒక ఊరును చేర్చడానికి తోవ ఉపయోగపడుతుంది కానీ తోవ వల్లనే ఊరు పుట్టదు. ఆ విధంగా అష్టాంగ మార్గం అనేటువంటిది నిర్వాణానికి మార్గం మాత్రమే. అందువలన పుట్టనిది కావటం వలన అజరము. అంటే నిర్వాణము పుట్టినటువంటిది కాదు, పుట్టనిది కావటం వల్ల అజరము అంటే దేనికి పుట్టుక లేదో దానికి ముసలితనం లేదు, ఇంకా మరణం కూడా లేదు కాబట్టి అమరము. ఇంకా ఉత్పత్తి జరామరణాలు లేకపోవటం వలన నిత్యము. ఆ నిర్వాణం ఎటువంటిది అని అంటే దానికి ఉత్పత్తి లేదు అంటే పుట్టుక లేదు, ముసలితనం లేదు, మరణం లేదు, అది అమరమైనటువంటిది. అణువు యొక్క అనిత్యత్వము. నిర్వాణంలాగే అణువు కూడా నిత్యమా కాదా? కాదు. హేతువు లేకపోవటం వలన అణువు నిత్యం కాదు. నిర్వాణము నిత్యమైనట్లే అది కూడా నిత్యం కాదా అంటే హేతు లక్షణం ఉత్పత్తి కాకపోవటం వలన అది నిత్యము కాదు. అయితే ఉత్పత్తి మొదలైన వాటికి కలిగే నిర్వాణంలా నిత్యమా? కాదు. ఎందుకనగా అణువు మొదలైన వాటికి రుజువే లేదు. ఇలా చెప్పబడిన యుక్తిని ఆశ్రయించటం వలన ఈ నిర్వాణమే నిత్యము. రూపస్వభావాన్ని అతిక్రమించిపోయేది కావటం వలన ఈ నిర్వాణము అరూపము. బుద్ధి మొదలైన వాని నిష్ట విశేషంగా లేకపోవటం వలన ఒకే నిష్ట కలది. ఇక దేనిని వృద్ధి పొందించుకోవటం వలన దొరుకుతుందో దాని క్లేశాల ఉపశమనం వలన ఇంకా ఉపాధి శేషాన్ని అంటే రూపము వేదన మొదలైన ఆ మిగిలిన స్కందాలు వాటిని బట్టి తెలియటం వలన ఉపాధిశేషంతో తెలియబడుతుంది కనుక సోపాధిశేషము. అట్లే దాని సముదయం తొలగిపోవటం వలన, అనాగత కర్మలు నశించటం వలన, ఇంకా అంతిమ చిత్తానికి తర్వాత ప్రవర్తిల్లే స్కందాలు పుట్టకపోవటం వలన, పుట్టిన స్కందాలు అంతర్హితం కావటం వలన ఉపాధిశేషము ఉండటం లేదు. అందువలన ఇది అనుపాధిశేషం లేదా నిరుపాధిశేషం అనబడుతుంది. అంటే ఏ స్థాయిలో ఉపాధి ఉంటుందో ఏ స్థాయిలో ఉండదో చెప్పిండు ఈ రెండు ఈ పేరాల్లో. శిథిలం కాని పరాక్రమంతో సిద్ధించిన విశిష్ట జ్ఞానంతో పొందబడటం వలన, శిథిలం కాని పరాక్రమంతో అంటే దృఢమైనటువంటి ప్రయత్నంతో పరాక్రమంతో సిద్ధించినటువంటి విశిష్టమైన జ్ఞానంతో పొందబడటం వలన, అట్లే సర్వజ్ఞుని మాటల వలన, పరమార్థం వలన నిర్వాణము లేదు అని చెప్పబడదు. అంటే ఇవన్నీ ఆధారాల వల్ల నిర్వాణము లేదు, అది కనిపించదు అని చెప్పబడదు. అందువల్లనే పాలీలో భిక్షువులారా, అజాతం, అభూతం, అకృతం, అసంస్కృతమని నిర్వాణం గురించి చెప్పబడింది. ఇది దుఃఖ నిరోధానికి సంబంధించిన విపుల వినిశ్చయము. అంటే ఈ రోజుతో ఈ దుఃఖ నిరోధాన్ని పూర్తి చేసుకున్నాము అని. ఇక్కడికి రోజు చాలు.